Hi, hello, welcome to our channel. So ఇవి వచ్చేసి Mangalagiri silk sarees అండి. 2 కట్ పీసెస్ శారీస్. ఈ శారీస్ ఎక్కడ చూసినా బాగా కనిపిస్తున్నాయి, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా బాగా ట్రెండింగ్ అయిన శారీస్ అనమాట. చిన్న బార్డర్ వస్తాయి అండ్ 2 కట్ పీసెస్ శారీస్ అండి. అండ్ జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వస్తుంది అండ్ సింగిల్ జాయింట్ అనమాట. జాయింట్ కూడా అస్సలు కనిపించదు. ఇందులో చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ స్టాకు అంటే ఈ శారీ మోడలు మళ్ళీ రీస్టాక్ అవుతాయో లేదో కూడా నేను కన్ఫామ్గా చెప్పలేను, ఎందుకంటే చాలా డిమాండ్ ఉన్న శారీస్ అనమాట ఇవి. సో తక్కువ స్టాక్ ఉన్నాయి. సో మీకు నచ్చిన శారీస్ని వెంటనే తీసేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి 499, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్స్ ఉంటుంది. ఓన్లీ శారీ మాత్రమే 6 మీటర్స్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ సపరేట్గా వస్తుంది. కొన్ని శారీస్కి వచ్చేసి బ్లౌజు రన్నింగ్లో వస్తుంది, కొన్నిటికి సపరేట్గా వస్తుంది. పళ్ళు కొన్నిటికి వచ్చాయి, కొన్నిటికి రాలేదు. నేను అన్నిటికీ పళ్ళు వచ్చాయని అయితే చెప్పను, రావచ్చు రాకపోవచ్చు అండి. సో ఒక శారీ అయితే నేను కంప్లీట్గా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది సో ఇలా వస్తుంది, స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజు. దీనికి వచ్చేసి రన్నింగ్లో వచ్చింది బ్లౌజు. ఇలానే వస్తుందని అయితే నేను కన్ఫామ్గా చెప్పను. కొన్నిటికి సపరేట్గా అంటే మ్యాచ్ అయ్యే బ్లౌజ్ కూడా రావచ్చు, కొన్నిటికి ఇలా రన్నింగ్లో రావచ్చు. పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఏదన్నా జర్నీ పర్పస్ కానీ, లేకపోతే ఆఫీస్ వేర్ కానీ, లేకపోతే ఏదన్నా బయటికి ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి కానీ అలా కూడా వేర్ చేయొచ్చు. అంత క్లాస్ లుక్ ఉంటాయి. సో మీరు నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, నేను కలర్స్ కూడా చూపిస్తాను, చూసేసేయండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి స్కూల్ టీచర్స్ కానీ, లేకపోతే లెక్చరర్స్కి కానీ, లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగా క్లాస్గా కనిపిస్తాయి. సో ఎవరు మిస్ చేసుకోకండి. చూస్తున్నారు కదా, అన్ని శారీస్ బాగున్నాయి అండ్ అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయి. ఇలా బ్లౌజ్ వస్తుందండి, ఇది బ్లౌజు. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. సో మీరు నచ్చిన శారీని వెంటనే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఎక్కువ స్టాక్ లేవు. మళ్ళీ రీస్టాక్ చేయడం కూడా చాలా కష్టం, ఎందుకంటే ఇవి చాలా డిమాండ్ ఉన్న శారీస్ కాబట్టి అస్సలు దొరకట్లేదు. నేను ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్. మీకు ఏమన్నా కొంచెం కలర్ వేరియేషన్ ఉంటే నేను ముందే ఇన్ఫామ్ చేస్తాను. ఇది డార్క్ బ్లూ కలరు. మోస్ట్లీ నేను వీడియోకి ఎలాంటి ఎఫెక్ట్స్ అలా ఏం పెట్టాను, నార్మల్గా ఎలా ఉందో అలానే తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది black colour, black colour and border వచ్చేసి ఇలా వస్తుంది.
అన్ని కలర్స్ బాగున్నాయండి. ఇది బాగుంది ఇది బాగాలేదు అని చెప్పడానికే లేదు, చాలా చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఇది maroon colour and black border వస్తుంది. అన్ని స్మాల్ బార్డర్సేను. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. 2 కట్ శారీస్ అండి ఇవి. 2 cut saris 499, shipping అడిషనల్గా ఉంటుందండి. సో మీకు నచ్చిన శారీని వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు డే మొత్తం హ్యాపీగా వేర్ చేయొచ్చు, అంత బాగున్నాయి. ఇది కలంకారీ టైప్ వస్తుంది. ఓవరాల్గా శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. డిజైన్ మొత్తం ఇలానే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజు. చాలా బాగున్నాయి. అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇవి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి మీకు నచ్చిన శారీని. మీరు బుక్ చేసుకున్న తర్వాత వితిన్ 7 డేస్ లోపల మీ శారీ అనేది మీ ఇంటికి వస్తుంది. నేను ట్రాకింగ్ నెంబరు అన్నీ కూడా ఇస్తాను. మీరు ఒకటికి 2 సార్లు మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి, ముందే చెప్తున్నాను. డ్యామేజ్ అయితే మోస్ట్లీ రావండి, అస్సలు డ్యామేజ్ రావు. నేను ఒకటికి 2 సార్లు చెక్ చేసే పంపిస్తాను మీకు. అండ్ ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ ఉందా లేదా కూడా చూసే పంపిస్తాను నేను. ఇది ఇంకో కలరు. ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క కలర్ ఉన్నాయండి. మళ్ళీ మీరు ఒక శారీ పంపించి నాకు ఇందులో వేరే కలర్స్ ఏమన్నా ఉన్నాయా అని మాత్రం అడగకండి. నేను ఏవి చూపిస్తానో అవి మాత్రమే ఉంటాయి. సో ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. చాలా అంటే చాలా బాగున్నాయండి.
సో ఇవండి Mangalagiri silk saris. సో ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. సో thank you అండి, thank you so much. అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబరు, ఆ నెంబర్కి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Okay, bye.